Nellore ప్రాంత అభివృద్ధికి ముఖ్యంగా దోహదపడేటటువంటిది Nellore outer ring road. Inner ring road పూర్తయింది, అది కూడా ఇప్పుడు కంజెస్టెడ్గా తయారైంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు కానీ వచ్చినట్లయితే తప్పకుండా nellore అభివృద్ధి అన్నటువంటిది మిగతా రాష్ట్రంలో మనకు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు అంటే విశాఖపట్నం, తిరుపతి కాబట్టి వాటికి సమాంతరంగా లేకుంటే వాటికన్నా ఇంకా ఎక్కువ అభివృద్ధిని మనం చేసుకుని nellore జిల్లాను చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో కూడా నేను నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి తప్పకుండా ఇది శాంక్షన్ చేయిస్తానని నేను మీకు హామీ ఇస్తాను. కోవూరు ప్రాంతం ఇది చాలా ప్రశస్తమైనటువంటిది. తిక్కన మహాకవి కవిత్రయంలో పుట్టినటువంటి నేల ఈ యొక్క కోవూరు. ఈ యొక్క కోవూరు ప్రాంతంలో ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఫాదర్, తండ్రి గారు 83 నుంచి, అంటే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడనే ఈ గడ్డ పైన ఈ యొక్క కోవూరు ప్రాంతంలో కోవూరు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి అన్రిజర్వ్డ్ అయినప్పటి నుంచి కూడా సేవ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క గడ్డకి అంకితమైనారన్నటువంటి విషయాన్ని నిజంగా మనం అందరం కూడా సంతోషించాల్సినటువంటి విషయం. ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మీరు లాస్ట్ 2019 ఎన్నికల్లో ఇంచుమించు 40,000 మెజారిటీతో గెలిపించారు. ఈసారి 2024 ఎన్నికల్లో ఇంకా 50,000 మెజారిటీకి పైచిలుకు మీరు గెలిపిస్తారని నేను ఆశిస్తాను. దీంట్లో నా స్వార్థం కూడా ఉంది. అన్నకి 50,000 వస్తే నాకు కూడా 50,000 మీరు ఇస్తారని నేను ఆశిస్తాను. నా యొక్క సహచరుడు, మిత్రుడు బీదా మస్తాన్ రావు గారు చెప్పినట్లుగా మేమిద్దరం కలిసి చదువుకున్నాం. దగదర్తిలో ఇక్కడ nellore జిల్లాకి అన్ని వనరులు ఉన్నాయి, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇండస్ట్రీస్ ఉన్నాయి, మంచి రోడ్స్ ఉన్నాయి, మంచి నౌకాశ్రయాలు రెండు ఉన్నాయి. కానీ లేనటువంటిది విమానాశ్రయం.
ఎందుకనో ఈ యొక్క విమానాశ్రయం చాలా కన్స్ట్రక్షన్ అన్నటువంటిది లేట్ అవుతా ఉంది. విమానాశ్రయం కానీ ఉంటే, ఎయిర్ కనెక్టివిటీ కానీ ఉంటే మిగతా ప్రపంచానికి మనం అతి దగ్గర అవుతాం. మనకు సమయం తీసుకుని మిగతా ప్రాంతాలకు చేరుకోవాలన్నా, మిగతా దేశాలకు చేరుకోవాలన్నా ఎక్కువ సమయాభావం ఉండదు అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి కార్గో విషయంలో ఎంతో తోడ్పడుతుంది, మనకు కనెక్టివిటీ పెరుగుతుంది, ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ దగదర్తి దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని నేను ఈ యొక్క సివిల్ ఏవియేషన్ అంటే విమానయాన శాఖ పార్లమెంటరీ కమిటీకి చైర్మన్గా అధ్యక్షత వహిస్తున్నాను. నాకు ఇది నా సబ్జెక్టే కాబట్టి, నా పరిధిలోకి వస్తుంది కాబట్టి ఇది ప్రయారిటీ మీద టేకప్ చేసి nellore జిల్లాకి విమానాశ్రయం వచ్చేలా కృషి చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.